Welcome to our channel. నేను yagnamurthy. పుష్ప అందులో వచ్చినటువంటి సెకండ్ పార్ట్ ఏదైతే ఉందో పుష్ప టూ the rule, ఆ సినిమా థియేటర్ల దగ్గర ఆల్మోస్ట్ తన రనని పూర్తి చేసుకుంటూ ఉంది. ఈరోజు నెట్ఫ్లిక్స్లో కూడా ఆ సినిమా ఓటీటీ వర్షన్ వచ్చేసింది. ఇప్పటికీ ఆ సినిమా విడుదలై యాభై ఆరు రోజులు దాటిపోయింది. ఈరోజు యాభై ఏడవ రోజు. అనేక రికార్డుల్ని తన సొంతం చేసుకున్నటువంటి పుష్ప టూ the rule ఓటీటీలో కూడా ఎలాంటి సంచలనాలు సృష్టిస్తుందో చూడాలని చెప్పేసి అనేక మంది ఎదురు చూస్తూ ఉన్నారు, ప్రత్యేకించి అల్లు అర్జున్ అభిమానులు. అయితే థియేట్రికల్గా చూసినప్పుడు ఈ సినిమా సాధించినటువంటి అనేక రికార్డుల్ని సినిమా ఇండస్ట్రీ వర్గాలు మొత్తాన్ని కూడా, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఇండస్ట్రీ వర్గాల వాళ్ళందరినీ కూడా నివ్వెరపరిచాయని చెప్పాలి. బాహుబలి టూ లాంటి ఒక మహాబాహుబలిని, బాక్సాఫీస్ బాహుబలిని అధిగమించడం అంటే ఆషామాషి విషయం కాదు. అల్లు అర్జున్ సుకుమార్ కాంబో దాన్ని నిజం చేసి చూపించింది. ఇవాళ దేశీయంగా అత్యధిక వసూళ్లు సాధించినటువంటి భారతీయ చిత్రంగా పుష్ప టూ నిలవటం వెనక హిందీ బెల్ట్, ప్రధానంగా హిందీ మాట్లాడే ప్రాంతాల్లోని రూరల్ ఏరియాలు ఈ సినిమాకి వెన్నుదన్నుగా నిలిచి ఆ కీర్తి కిరీటంలో ప్రథమ భాగం వహించాయని చెప్పుకోవాలి. అందుగురించే ఏ ఒరిజినల్ హిందీ సినిమా చేయలేనటువంటి అనేకమైనటువంటి రికార్డుల్ని ఈ సినిమా సృష్టించింది హిందీ బెల్ట్లో. దేశంలోనే మొట్టమొదటి ఏడు వందల కోట్ల నెట్ మైల్ రాయిని దాటినటువంటి తొలి హిందీ సినిమాగా పుష్ప టూ నిలవటం, అలాగే ఎనిమిది వందల కోట్ల మొదటి సినిమాగా కూడా అదే నిలవటం. ఇప్పటికే ఎనిమిది వందల ముప్పై కోట్ల పైనే నెట్ సాధించి గతంలో సెకండ్ ప్లేస్లో ఉన్నటువంటి సిక్స్ హండ్రెడ్ ప్లస్ అంత వేరియేషన్, అంటే ఆల్మోస్ట్ రెండు వందల కోట్ల రూపాయల మార్జిన్ తోటి ఆ సినిమా దాటేయటం. షారుఖ్ ఖాన్ జవాన్ కానివ్వండి, అలాగే రాజ్ కుమార్ రావు శ్రద్ధా కపూర్ కాంబినేషన్లో వచ్చినటువంటి స్త్రీ టూ కానివ్వండి, ఈ రెండు కూడా సిక్స్ హండ్రెడ్ ప్లస్లోనే సెకండ్ ప్లేస్, థర్డ్ ప్లేస్లో ఉండటం మనం చూస్తున్నాం. సో ఇలా అనేక రికార్డుల్ని తన పాదాక్రాంతం చేసుకున్నటువంటి పుష్ప టూ తెలుగు రాష్ట్రాల వరకు వచ్చేటప్పటికి ఇంకొక అరుదైనటువంటి రికార్డును సృష్టించింది. ఒక సింగిల్ స్క్రీన్లో అత్యధిక వసూళ్లు సాధించిన సినిమాగా ఇప్పుడు మరో చరిత్ర లిఖించింది. గతంలో రంగస్థలం పేరిట ఉన్నటువంటి ఆ సింగిల్ స్క్రీన్ థియేటర్ రికార్డుని ఈ సినిమా ఒక పెద్ద మార్జిన్తోనే అధిగమించిందని చెప్పాలి. రంగస్థలం గతంలో one point six eight crore gross collect చేసింది సుదర్శన్ థర్టీ ఫైవ్ ఎంఎంలో, ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో ఉన్నటువంటి Sudarshan thirty five mm. So ఆ రికార్డుని one point eight nine crore gross తోటి ఇప్పుడు పుష్ప టూ అధిగమించిందని చెప్పేసి అఫీషియల్గానే పోస్టర్ రిలీజ్ చేశారు నిర్మాతలు. సో ఇక్కడ మనం చూడొచ్చు, highest ever gross in a single screen across Telugu states. యాభై ఒక్క రోజుల్లోనే అది సాధించింది అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. సో మొత్తం రెండు వందల ఆరు షోలకు గాను ఈ ఈ లక్ష ఎనభై ఒక కోటి ఎనభై తొమ్మిది లక్షల డెబ్భై ఐదు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయల గ్రాస్ వచ్చింది. ఒక లక్ష నాలుగు వేల ఐదు వందల ఎనభై మంది ఈ సినిమాని వీక్షించడం ద్వారా ఈ కలెక్షన్ని సాధించి పెట్టారు. ఇంతేకాదు, నైజాంలో కూడా ఇంకొక మైలురాయిని చేరుకుంది. ఇదివరకు ఒక్క ట్రిపుల్ ఆర్కు మాత్రమే సాధ్యమైనటువంటి వంద కోట్ల రూపాయల షేర్ని ఇప్పుడు ఇది కూడా పుష్ప టూ కూడా సాధించి ట్రిపుల్ ఆర్ సరసన చేరిందని చెప్పేసి మనకి లెక్కలు చెప్తూ ఉన్నాయి. సో అలా సంధ్యా థియేటర్లు ఎక్కడైతే డిసెంబర్ నాలుగవ తేదీ రాత్రిపూట జరిగినటువంటి తొక్కిసలాట కారణంగా ఒక దుర్ఘటన జరిగి ఒక మహిళ మృతి చెంది ఇంకొక బాలుడు అపస్మారక స్థితిలోకి వెళ్ళాడో అదే సంధ్యా థియేటర్లోనే ఈ ఫీట్ని సాధించడం అనేది ఒక విశేషంగానే చెప్పుకోవాలి. సో దానికి ఆ స్టాంపీడ్కి కారణంగా అల్లు అర్జున్ని చూపిస్తూ పోలీసులు కేసు పెట్టడం, తదనంతర పరిణామాలన్నీ మనకు తెలిసినవే.
సో ఈ మధ్యకాలంలో ఈ సినిమా సంబంధించినటువంటి నిర్మాతలు ఇళ్లపైన, కార్యాలయాలపైన, అలాగే డైరెక్టర్ సుకుమార్ ఇంటిపైన కూడా ఆదాయ పన్ను శాఖ అధికారులు దాడులు నిర్వహించి ఏకంగా మూడు రోజుల పాటు ఈ దాడులు నిర్వహించడం మనం చూసాం. అయితే ఆ దాడులలో ఏమి దొరికింది, ఏంటి అనేది ఇంతవరకు అయితే మనకైతే వెల్లడి కాలేదు. అదే సమయంలో గేమ్ చేంజర్కి సంబంధించి గేమ్ చేంజర్ చేంజర్ అలాగే సంక్రాంతికి వస్తున్నాం సినిమాల నిర్మాత అయినటువంటి దిల్ రాజు, ఆయన బంధువుల ఇళ్ల మీద కూడా ఆదాయ పన్ను శాఖ అధికారులు దాడులు చేశారు. కేవలం ఇరవై అంటే ఇరవై లక్షల రూపాయలు మాత్రమే వాళ్ళకి నగదు ఆదాయ పన్ను శాఖ అధికారి దొరికింది. దానికి కూడా లెక్కలు ఉన్నాయని చెప్పేసి దిల్ రాజు గారు ఆ రోజు చెప్పారు. సో ఈ ఇట్లా ఒక పక్క ఆదాయ పన్ను శాఖ అధికారులు తమపై దాడులు నిర్వహించి ఈ విధంగా చేసినప్పటికీ కూడా నిర్మాతలు అంటే ఎక్కువగా ఏంటంటే ఈ కలెక్షన్ల గురించే పుష్ప టూకు సంబంధించినటువంటి ఈ రికార్డు కలెక్షన్ల గురించి వాళ్ళు వేసినటువంటి పోస్టర్లే ఈ దాడులు నిర్వహించడానికి కారణమయ్యాయి అని చెప్పేసి ఒకవైపు వార్తలు వస్తూ ఉండగానే, ఇంకోవైపు అదే సంధ్యా థియేటర్లో ఈ సినిమా అత్యధిక వసూలు సాధించినటువంటి సినిమాగా ఒక రికార్డు సృష్టించిందని చెప్పేసి అఫీషియల్ పోస్టర్ని రిలీజ్ చేయడం ఇక్కడ గమనార్హం. సో ఓవరాల్గా ఇప్పటి వరకు చూసుకుంటే పుష్ప టూ అనే సినిమా అంటే మన దగ్గర ఉన్నటువంటి ఇప్పటివరకు కూడా వచ్చినటువంటి వివిధ సోర్సెస్ ప్రకారం పదిహేడు వందల అరవై కోట్ల రూపాయలకు పైగానే ఈ సినిమా గ్రాస్ని సాధించింది వరల్డ్ వైడ్గా. సో నిర్మాతలు ఇచ్చిన లెక్కలు అది వేరే ఉన్నాయనుకోండి. అలాగే ఎనిమిది వందల ముప్పై ఎనిమిది కోట్లకు పైగానే షేర్ వసూలు చేసింది అని చెప్పేసి మనకు అందుతున్నటువంటి సమాచారం. అలాగే తెలుగు రాష్ట్రాల వరకు చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాలకు వచ్చేటప్పటికి రెండు వందల ఇరవై ఆరు నుంచి రెండు వందల ఇరవై ఏడు కోట్ల మధ్య షేర్ వచ్చింది అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో నిజంగా చెప్పాలంటే యాక్చువల్గా రెండు రాష్ట్రాల్లో ఈ సినిమా ప్రీ బిజినెస్ వాల్యూ రెండు వందల పదమూడు కోట్లుగా ట్రేడ్ వర్గాల వాళ్ళు అంచనా వేశారు. సో రెండు వందల పదమూడు కోట్లకు గాను ఆల్మోస్ట్ రెండు వందల ఇరవై ఏడు కోట్లు అంటే దాదాపు పదమూడు నుంచి పద్నాలుగు కోట్ల రూపాయల వరకు కూడా లాభాలు అందుకున్నట్టు లెక్క. అంటే ఇది పెద్ద ప్రీ బిజినెస్ వాల్యూతో పోలిస్తే ఆ డబ్బులు మాత్రం వచ్చాయి అనుకోవాలి అనుకోవాలని సంతృప్తి పడాలి, కానీ ఎక్కువ లాభాలు అయితే వాళ్ళు అందుకోలేకపోయారు. వేరే అదే సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా కేవలం నలభై ఒకటిన్నర కోట్ల రూపాయల బిజినెస్ వాల్యూతో విడుదలై ఏకంగా నూట నలభై రెండు నూట నలభై మూడు కోట్ల రూపాయల వరకు షేర్ సాధించి, అంటే more than hundred crores share సాధించి భారీ లాభాల్ని ఆర్జించి పెట్టింది. సో ఇక్కడ దీని ప్రీ బిజినెస్ వాల్యూ చాలా ఎక్కువ కాబట్టి ఆ లాభాలు ఎక్కువగా అందుకోలేకపోయారు. కానీ బ్రేక్ ఈవెన్ సాధించడం వల్ల సో వాళ్ళ డబ్బులు వాళ్ళకైతే వచ్చేసాయి, కొద్దిగా మాత్రం లాభాలు ఆర్జించిన విషయం కనబడుతుంది. కానీ అదే హిందీ బెల్ట్లో వచ్చేటప్పటికి రెండు వందల కోట్ల రూపాయల వాల్యూతో అక్కడ విడుదలైతే హిందీ బెల్ట్లో అక్కడ ఏకంగా మూడు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు, అంటే ఏకంగా నూట ఎనభై ఎనిమిది కోట్ల రూపాయల పైనే లాభం వచ్చినట్లు మనకు తెలుస్తుంది. అంటే అక్కడ హిందీలో ఈ సినిమాని రిలీజ్ చేసినటువంటి ఏఏ ఫిలిమ్స్ వాళ్ళు వాళ్ళు భారీ లాభాల్ని దండుకున్నట్టు మనకు అర్థమవుతుంది. అలాగే మీరు ఓవర్సీస్లో చూసుకుంటే ఓవర్సీస్లో వంద కోట్లు దీని ప్రీ బిజినెస్ వాల్యూ అనుకుంటే అక్కడ నూట ఇరవై ఏడు కోట్ల రూపాయల వరకు వచ్చింది. అంటే ఇరవై ఏడు కోట్ల రూపాయలు ఒక పర్వాలేదు, అంటే ట్వంటీ సెవెన్ పర్సెంట్ లాభాలను వాళ్ళు అందుకోగలిగారు. ఇది మొత్తానికి పుష్ప టూ ఆల్మోస్ట్ ఇప్పుడు థియేటర్ దగ్గర దాన్ని రన్ పూర్తి కావస్తున్న వేళ అది సాధించినటువంటి రికార్డులు, అలాగే సింగిల్ స్క్రీన్కి సంబంధించి కూడా గతంలో ఉన్నటువంటి ఆ రంగస్థలం, అలాగే యాక్చువల్గా సుదర్శన్ థర్టీ ఫైవ్లో అంతకుముందు సింగిల్ స్క్రీన్ రికార్డు దీనిపైన ఉంది, పోకిరి మీద ఉండేది. అదే అప్పుడు అప్పట్లో అది రిలీజ్ అయినప్పుడు one point six one crore gross collect చేసి టాప్లో నిలిస్తే, ఆ తర్వాత దాన్ని బాహుబలి టూ దాన్ని అధిగమించింది one point six seven crores తోటి, స్వల్ప మార్జిన్ తోటి రంగస్థలం వన్ పాయింట్ సిక్స్ ఎయిట్ అది ఆ టాప్లో నిలిస్తే, ఇప్పుడు ఏకంగా చాలా భారీ మార్జిన్తోనే అంటే ఆల్మోస్ట్ ఇరవై ఒక్క లక్షల తేడాతోటి ఇప్పుడు పుష్ప టూ అనేది అధిగమించడం అనేది ఒక విశేషం అనే చెప్పాలి. ఇక రాబోయే రోజుల్లో ఈ ఓటీటీలో కూడా ఈ సినిమా ఇంకెలాంటి సంచలనాలు సృష్టిస్తుంది.